Bharat Reddy గారు, మనం చూసాం ప్రధాని మోదీ స్పందన చూసాం. చాలా రోజులుగా అసలు యుద్ధం ఎప్పుడు వస్తుంది అన్నది మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. ఒకవైపు ఫైనాన్షియల్ అంటే ఎకనామిక్ యాంగిల్లో, మరోవైపు ద్వైపాక్షికంగా, ఇట్లాగా అన్ని రకాలుగా యుద్ధం చేస్తూనే ఉంది. యుద్ధం మొదలైంది అని మీరు అన్నారు. యుద్ధం ఎప్పుడా అని నేను అడిగిన ఒక ప్రశ్నకి మీరు యుద్ధం ఆల్రెడీ మొదలైంది, బట్ ఒక స్ట్రాటజిక్ వార్ నడుస్తుందని. కానీ ఇక ఇన్ఫీల్డ్ వార్ అనేది నిన్న అర్ధరాత్రి మనం చూసాం. ఖచ్చితంగా దీని సంకేతం ఏంటి? ఇది ఇక్కడతో ఆగబోతుందా? అవసరమైతే operation Sindoor two point zero కూడా ఉండొచ్చు అని విదేశాంగ కార్యదర్శి ఒక స్టేట్మెంట్ కూడా చేశారు. అంటే పాక్ చర్యలు బట్టి మా యాక్షన్ ఉంటుందని. అది ఉంటే ఏ రీతిలో ఉండొచ్చు, ఏ రేంజ్లో ఉండొచ్చు
So <laughs> interesting question. So ఇప్పుడు ప్రస్తుతంగా ఇప్పుడు ఏం జరిగింది, మనం గత పద్నాలుగు రోజులుగా వాళ్ళ మీద ఆల్రెడీ ఒక మల్టీ డైమెన్షనల్ వార్ఫేర్ మనం తీసుకొచ్చాం, రైట్?
సార్?
అండ్ దౌత్యపరంగా కావచ్చు, ఐడబ్ల్యూటీ ట్రీటీ పక్కన పెట్టడం కావచ్చు, వాళ్ళ నౌకాదళంతో కొంచెం ప్రెషర్ పెట్టడం కావచ్చు, వీసాస్ క్యాన్సిల్ చేసి వాళ్ళని వాపస్ పంపించడం కావచ్చు, ఇవన్నీ వాళ్ళని ఒక ప్రెషర్లో పెట్టడం మొదలుపెట్టాం. అయితే ఇవాళ ఏదైతే ప్రొద్దున జరిగిందో <clears throat> దీంట్లో ఇండియా ఒక బ్రిలియంట్ డిసెప్షన్ ప్లాన్ కూడా చేసింది. సో అంటే మనకు కూడా తెలీదు, ఆర్మీలో ఉన్న నా సోదరులు కూడా తెలీదు, అంత బాగా డిసెప్షన్ నడిపించింది.
ఓకే.
అండ్ మీరు అమృత్సర్ నుంచి కిందికి పోతే ఇంకా మా ఒకవేళ మ్యాప్ చూస్తే మనం రాజస్థాన్ ఏరియాలో ఒక నోటామ్ ఇష్యూ చేసాం, that we're going to conduct some exercises there అని,
మాట మాట
రైట్? అండ్ ఆ నోటామ్ ఇష్యూ చేసాము. దాని తర్వాత మాక్ డ్రిల్స్ ఇవాళ ఉంటాయి అని ఒక నోటీస్ జారీ చేయడం జరిగింది. అండ్ అది కాకుండా మీరు చూసుంటే ప్రధానమంత్రి నిన్న కూడా చీఫ్స్తో కలిశారు, right? All this was part of the deception plan. ఇవన్నీ శత్రువు చూస్తూ ఉంటే అతను ఏమనుకున్నాడు, ఇంకో రెండు మూడు రోజుల వ్యవధి ఉంది వీళ్ళు ఏదైనా చేయడానికి అన్నట్టు ఒక డిసెప్షన్ ప్లాన్ చేసి, ఆ తర్వాత చాలా బ్రిలియంట్గా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అలర్ట్ స్టేటస్లో ఉన్నా కానీ చూడండి, మీరు ఉరికి వెళ్తే, సర్జికల్ స్ట్రైక్స్కి వెళ్ళినా కానీ, బాలాకోట్కి వెళ్ళినా కానీ వాళ్ళు అప్పుడు మనం అక్కడ దెబ్బ కొడతామని ఊహించలేదు, రెడీగా కూడా లేరు.
ఓకే.
కానీ ఈసారి the brilliance of the Indian operation of the Indian armed forces is that when Pakistan was its at highest status of alert, they were not able to stop even one single missile which has struck them yesterday.
అవును. Okay. Okay.
That that's the beauty of the plan. Now second question మీరు అడిగింది, ఇది ఇంకా ముందుకు వెళ్తుందా అని. దీంట్లో నేను ఎప్పుడు కూడా అనాలిసిస్ చేస్తే శత్రువుని అనాలిసిస్ చేయడం కంటే శత్రువు
Yes sir.
ప్లేస్లో వాళ్ళ హెడ్ ఎవరు, అతని సైకాలజీ ఏంటి, అతని లిమిటేషన్స్ ఏంటి, ఇవి చూసి నేను మీకు ఆన్సర్ ఇవ్వగలుగుతాను. సో మీరు ఒకవేళ ఇప్పుడు అసీం మునీర్ తీసుకోండి, నేను Correct already ఒక మదర్సా ఛాప్, నేను ఇంతకుముందు చెప్పాను, ఒక మతోన్మాది ఆర్మీ దుస్తులు వేసుకొని ఒక మాస్కరేడ్లో ఉన్నాడు ఆ మనిషి, నంబర్ వన్.
Okay. Army chief.
నంబర్ టూ, ఇరవై రోజుల క్రితం పాకిస్తాన్ డయస్పోరా ఏదైతే ఉందో వాళ్ళందరినీ ఒక వేదికపైకి పిలిచి, మీరు పాకిస్తాన్లోకి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురండి, మేము వీక్ కాదు, పాకిస్తాన్ ముందుకెళ్తుంది, మేము ఇస్లామిక్ దేశంగా ఒక సుప్రీం దేశము, భారతదేశము ఒక బూచి, భారతదేశంలో కాశ్మీర్ న్యూక్లియర్ వెయిను, మేము దాన్ని ఎలాగైనా పట్టుకుంటామని పిలిచి తాను తన మగతనాన్ని చాటుకోవడానికి ప్రయత్నం చేశాడు.
ఒక ప్రేరేపిత వ్యాఖ్యలు కూడా చేశాడు.
కరెక్ట్. సో ఇప్పుడు ప్రాబ్లం ఏం జరిగిందంటే, తన మగతనాన్ని గురించి ఒక స్టేట్మెంట్ చేశాడు. మొగతనం నిరూప నిరూపించుకోవడానికి పహల్గామ్లో అతను రచించిన ఒక వ్యూహం ద్వారా పహల్గామ్లో అతను అటాక్ చేయించాడు. అతను ఏమనుకున్నాడు, నా దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉంది, నా దగ్గర వీళ్ళు లోపలికి చొచ్చి నన్ను కొట్టలేరు, మళ్ళీ ఏదో చిన్నగా బాలాకోటో లేకపోతే సర్జికల్ స్ట్రైక్ లాంటిదో చేసి వదిలిపెడతారు ఇండియన్స్ అని అనుకున్నాడు. సో వాళ్ళ వార్ గేమింగ్ ఆప్షన్స్లో, వాళ్ళు జనరేట్ చేసుకున్న ఆప్షన్స్లో మన రియాక్షన్ ఎలా ఉంటుంది, మన రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు బేరీజు వేసిన దాంట్లో మనము ఇవాళ ప్రొద్దున చేసిన యాక్షన్ అసలు వాళ్ళ వ్యూహంలో లేదు.
ఓకే. రైట్.
రైట్, బిగ్ సర్ప్రైజ్, వాళ్ళ అంచనాలో లేదు, Absolutely right.
వాళ్ళ అంచనాలో లేదు, వాళ్ళ ఊహకి అందనది. Okay.
ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అంటే, మన దేశంలో జరిగిన దురాగతానికి ఆప్కే ఘర్ మే ఘుస్కే మారెంగే అని మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చాం. రైట్, ఆప్కే ఘర్ మే ఘుస్కే మారెంగే.
అవును అవును.
ఇవాళ మనము వాళ్ళ భూభాగంలో పంజాబ్ రీజన్లో ఇంటర్నేషనల్ బార్డర్ దాటి, not P O J K, not L O C, రైట్, అంతర్జాతీయ బార్డర్ ఏది, ఇంటర్నేషనల్ బార్డర్ ఏది ఉందో ఐబీ క్రాస్ చేసి నూట నలభై కిలోమీటర్ లోపలికి, అంటే Bahawalpur is hundred and forty kilometres only from the border, అంత డీప్గా వెళ్ళి వాళ్ళ స్థావరాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కొట్టడంలో మనం ఏం ప్రూవ్ చేసాము, నీ ఇంటికి వచ్చి తెలుగు సినిమా డైలాగ్ లాగా నీ నట్టింట్లో నిలబడి నీ ఇంటి వారి ముందు నీ చెంప కొడతాము అని చెప్పడం కాకుండా చెంప కొట్టి వాపసు వచ్చాము.
right. అవును. అవును. Right.
ఇవాళ ఇవాళ వాడి మొగతనం అనేది, అసీం మునీర్ మొగతనం అనేది ప్రశ్నార్థకం అయిపోయింది పాకిస్తాన్లో.
Yes sir. రైట్.
ఇలాంటప్పుడు అసీం మునీర్ ఏం చేస్తాడు అనేది ప్రశ్న.
ఓకే.
తప్పకుండా ఏదో ఒక దురాగతానికి మళ్ళీ చర్య ఆయన ఒక స్టెప్ ముందు తీసుకెళ్తాడు. So Pakistan will react, will respond despite any advisories from any other states.
Okay. Yes sir.
Right? అది చేస్తే మనకు చాలా మంచి అవకాశం. నేను అందరికీ ఎన్- ఇదే చెప్పుకొస్తున్నాను, భగవంతుడు కొన్నిసార్లే మీ ప్రత్యర్థిని సర్వనాశనం చేయడానికి అవకాశాలు ఇస్తాడు.
Right.
Pahalgam అలాంటి అవకాశం ఇండియాకి. ఇప్పుడు ఆల్రెడీ చాలా ప్రెషర్లో పెట్టాము. And even if Pakistan does not react or respond, we will still, I think, carry out one more strike to keep building the pressure on them that we're not going to leave you this time.
Okay. Okay. Yes sir.